ఏమో తిరుగుతున్నావు?
చెప్పకుండా.
ఏం తిన్నా ఒకడున్నాడు వాడు అన్నం తినడము, బయట రావడం, మూతి తుడుచుకోవడము, అగ్గి పెట్టడము, అన్నం తినడము, బయట రావడం, మూతి తుడుచుకోవడం, అగ్గి పెట్టడం. ఏం తినడం అంత రంపు అయిపోయిందన్న. తో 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 ఇస్తావా నేను ఈ జీవితంలో చూసిందిలే. దాని గురించి ఆలోచన చేస్తాను టయాన్ని మీరు వచ్చినారు.
వాని ఎక్క వానికి కావాల్సింది చేస్తాం పా, బయటికి పోదాం పా చెప్తా వానికి.
బయట పదారా.
అది చూడండి, ఏమైనా చూసింది కూడా
లే వద్దు పా, ఇట్లా లద్దనా కొడుకులకి అందరికి అదే పరిష్కారం అంతేను.
పదమా?
జీవితంలో ఎప్పటికీ అడగడు ఇంకా.
గిఫ్ట్ ఇప్పుడు సరైన గిఫ్ట్ ఇప్పుడు రెడీ చేసి ఇస్తాము, వానికి ఇచ్చేసేయి.
జీవితంలో నేను అడగడు ఇంకా,
జీవితంలో నేను అగ్గిపెట్టి అడగడు, బీడి అడగడు,
అబ్బా స్వామి, మంచి పని
ఇంకెప్పటికీ అడగడు
ఏంది
చేశారు మీరు.
జీవితంలో. ఇంకా
ఎప్పటికీ ఇంకేంది అడిగేది లేదు, ఏమి లేదు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అవునా?
ఇంకేంది లేదు, ఆ
అడగడా?
ఇంకంతే ఇంకేంది లేదు,
గిఫ్ట్ ఇచ్చినట్టే ఇంక అడిగేది ఉండదు. ఇంకా
బాబా బాబా మీకు అబ్బా, నేను మిమ్మల్ని మర్చిపోను ఇంకా.
జీవితంలో మర్చిపోడు ఇంకా అగ్గి ఇచ్చిండేది ఇంకా లేదు.
ఇంకెప్పటికీ ఇంక జీవితంలో నిన్ను అడగడు మామ
అబ్బా సూపర్ అబ్బా.
అది
చెప్పినట్లంగా.
అట్టే కానీ పదమా?
కాదు ఆ రోడ్డు పీకేస్తావా?
గిఫ్ట్ ఇది జీవితంలో మర్చిపోకూడదు, జీవితంలో నిన్ను మర్చిపోకూడదు గిఫ్ట్.
ఎక్క వాడి జీవితంలో నిన్ను అడగడు వాడు ఇంకా.
ఇంకా అబ్బా ఏం గిఫ్ట్ అబ్బా ఈ గిఫ్ట్
వాడు ఎక్క ఇంకా సోము, నీకు వాని సమస్య ఉండదు ఇంకెప్పటికీ. ఇంకా ఏ అట్లా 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 వేసేసి జాగ్రత్తగా వేసి చెప్తా.
ఉండదు నీకు జీవితంలో సమస్య రాదా.
లే మూసే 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 భద్రం. ఏ అట్లా లోపలికి లోపలికి ఓపెన్ చేసి ఇంకోసారి అట్లా వాడు వాడు ఎక్కడ
ఇంత కసిగా దాన్ని ఇంకా
పొద్దున సాయంత్రం రెండు పూటలు బాధపడుతున్నాడా నేను?
ఇంకా
సలహా చెప్తే నీకు కసిగా ఉండాలంటే ఇంకా మీరు ఆలోచన చేసుకో.
లేదు, ఇంక వాడు నిన్ను అడగడు.
రెండు పూట
ఇంక వాని సమస్య దగ్గర
గిఫ్టే గిఫ్ట్, ఇంత గిఫ్ట్ ఎక్కడ ఉండదు. ఇంకా
నీ కొడుకులు చాలా లద్దనా కొడుకులు ఉంటారు. ఇది నోట్లో బీడి పెట్టుకొచ్చేది అగ్గి పెట్టి మనం డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోరు నా కొడుకులు, చాలా గబ్బు నా కొడుకులు.
రావడము, మూతి తుడుచుకోవడము, అన్నం చేయడము, రావడము, బయట
ఇంకా లేదు, ఇంకా నిన్ను అడగడు జీవితంలో.
అయిపోయా, అడగలేడు
ఇంకా
గిఫ్ట్ ఒకసారి ఇచ్చే, గిఫ్ట్ ఒకసారి ఇచ్చే, రెండోసారి గిఫ్ట్
జీవితంలో, అడగలేడు నిన్ను.
వానమ్మ ఈ సలహా ఇది అప్పుడైనా చెప్పినారా మీరు?
అడగడా?
ఏమో నీకు వానికి సరిపోయిందేమో మేము ఊరికే ఉన్నాము.
ఇంతకుముందే చెప్పింటే దానికి చెప్పుదుము,
కాదు మామ, అయ్యప్పకు అయ్యప్పకు సరిపోయిందేమో ఊరికే ఉన్నాము.
దిన్నము తలపోటు కావడం నాశనం అయిపోయినా.
చెప్పలే ఇంతకుముందు.
నేను
భద్రంగా గిఫ్ట్ పెట్టుకో,
భద్రంగా పెట్టుకో.
ఆలోచన చేస్తాను మీరు వచ్చిన దానికి పెట్టుకున్నా
జోబులో పెట్టుకో.
మమ్మల్ని అంటే అంత రోగం వస్తుందండి చెనిక్కాక అంత జనాలు అనుకుంటున్నారు.
పండు వస్తుంది రోగం.
అయ్యా ఏదో మందు అని కొట్టేలా మా దానికి అట్టే ఉంది.
3, 4 ఏ అన్నీ పక్కన.
ఈ గిరగదారి రేపు పొద్దు
ఈ ఇంట్లోనే రావుడి పెట్టి అన్నం తినడము మూత తుడుచుకోవడం అగ్గి పెట్టి వస్తారు చూడు ఐదారు కూడా వస్తానే అగ్గిపెట్టి పోయి దినం చెప్పాలంటారు చూడు.
ఎంతవరకు? అయ్యా అయ్యయ్యో, అవునవునులే. అదే పని అదే పని దినము తీసుకో అట్లా బోరు వీసినట్లా.
నువ్వు చూడు అనకపోయింది నాకు. ఈయనకి ఇస్తానా ఇంటికి పోతానా నా పెళ్ళాం ఇది గ్యాప్ పోయేది అంటించేకి అని దాదు రావడి అయిపోయింది.
అయ్యయ్యో, లైటర్ పెట్టుకోవాలి ఇంకా మీరు.
తో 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 తో
ఏ అగ్గిపెట్టిరా
ఎంత కొవ్వురా ఎంత కోప, ఇంత దౌర్జన్యం అయిపోయింది.
తేలే అడిగి అగ్గిపెట్టిరా నేను అడిగిండేది.
అబ్బా
ఇత్తన్నా ఉన్నా
అగ్గిపెట్టి అడిగినా అంతే, ఏ బంగారు అడిగలే నేను.
ఏందో అబ్బా
ఏ పెద్ద రంప అయిపోయింది కానీ నాకు వాడినేమో పెళ్ళాం కన్నా సవత పోరు ఎక్కువైపోయింది, నీ పోరు నాకు పెద్దదే.
అగ్గిపెట్టి అడిగినారా?
రోజు రోజు ఇదే సమస్య ఎంతో.
దిన్నం ఇదే నాకు.
బాబా రోజు మేము మాట్లాడి వస్తాడు అగ్గిపెట్టికి.
అగ్గిపెట్టి అడిగితే ఏంది ఇంత పని చేసినారు మీరు?
బాగుందా బాగుందా ఎన్నాళ్ళ నీ రంపులే అన్న ఇంట్లో నుంచి రావడా ఎన్నాళ్ళ నీది బాగా కుట్టే నీకు కుట్టింది తేలు కుట్టింది తేలు కుట్టింది నీకు కుట్టింది నీకు కుట్టినా బాగా కుట్టినా తేలు కుట్టినా నొప్పిస్తుందా?
బాగుందిరా ఇప్పుడు బాగుందిరా, డైలీ వచ్చి మూడు తుడుచుకొని వచ్చి అగ్గిపెట్టి అడుగుతావే, నీకు బాగుందిరా ఇప్పుడు? రోజు వచ్చేది అగ్గిపెట్టి అడిగేది కదా. ఇంట్లో లేదా మీ కొంపలో లేదురా అగ్గిపెట్టి నీకు? లేదా నీకు ఇంట్లో లేదురా అగ్గిపెట్టి? నీ కొంపలో లేదురా అగ్గిపెట్టి నీకు? చెప్పరా
ఊరొద్దండి అబ్బా, అగ్గిపెట్టి అడిగిన దానికి ఇంత పని చేస్తారా?
ఇది బాగుందిరా ఇప్పుడు బాగుందిలే.
అంతేరా? నువ్వు అగ్గిపెట్టి డైలీ
ఏందో మా మీదకి వస్తావు నువ్వు? ఏందిరా నువ్వు మా మీదకి వస్తావు నువ్వు? లైట్ పెట్టి తీసుకో. దిన్నము నీదే రంపు. ఏందిరా నీది? ఏందిరా నీది రంపులే? ఏందిరా నీది దిన్నమును? ఎన్నాళ్ళు నీది పోరు పడేది? ఎన్నాళ్ళు నీ పోరు పడేది నీది? దిన్నము ఏందిరా నీది? దిన్నం వస్తావు ముందు చూసుకుంటే అగ్గి పెడతావు. ఏందిరా నీ దిన్నము?
కాదు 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 కాదు,
కాదు, వాడు జన్మ వస్తాడు
ఏందిరా నీది దిన్నమును?
ఏ సమస్య?
అగ్గిపెట్టి, రోజు అగ్గిపెట్టే
ఏందన్నా ఇంట్లో బయటకు వస్తాడా? ముందు చూసుకుంటా ఏ అప్పుడు ఏంది దిన్నము రావుడు ఎంత తేలు పెట్టించినా తేలు పెట్టించినా అగ్గి పెట్టి వచ్చా అబ్బాయి పుడతాను.
అగ్గిపెట్టిరా అంటాడు. దౌర్జన్యం మమ్మల్ని అది ఆ ఇంట్లో అగ్గిపెట్టా
మాకెందుకు బాధ కాదు దిన్నమును? మాకెందుకు బాధ బాధ కాదా?
రోజు
కాదు కాదు, ఉండు ఉండు ఉండు, నేను మాట్లాడతాను.
ఓహో
కాదు, రోజు నువ్వు అన్నం తిని మూతి తుడుచుకొని అగ్గిపెట్టి వచ్చి అడిగితే ఎన్నాళ్ళని ఇట్లా ఇస్తాడు? అతను కూడా రిస్కే కదా. అందుకని చెప్పేసి వాళ్ళు ఇంగారం ఎగస్ట్రా చేసినారు.
కాదనా, అగ్గిపెట్టి అడిగితే వాళ్ళు తేలా ఇచ్చేది?
మరి తేలంటే ఎగస్ట్రా చేసినారు, తిన్నా వచ్చి అడుగుతాండవంట, దానికోసం వాళ్ళు తేలు పెట్టినారు.
ఏ నా అగ్గిపెట్టి అడిగిన దానికే వాళ్ళు ఇంత చేస్తే ఎట్లనా?
నేనేమో
మరి నువ్వు అట్లా పోనివి కాదే, మీరు కూడా అంత ఎగస్ట్రా చేయకూడదు పాపం.
రోజు మాకు వచ్చి అగ్గిపెట్టి అడిగితే మాకెంత బాధ మాకు.
మీరు ఫ్రెండ్సే కానీ అంత ఎగస్ట్రా చేయకూడదు.
ఫ్రెండ్స్ ఒకనాడు రెండు నాలుగు కన్నా ఏం ఫ్రెండ్స్ చెప్పు, నువ్వే చెప్పు.
అగ్గిపెట్టి ఇస్తానా?
ఒకనాడు రెండు నాలుగు ఇస్తాము, రోజు ఇళ్ళకి అవుతుంది చెప్పు.
మంచిదే మంచిదే మంచిదే, సరే సరే. కానీ నువ్వేం చేయాలంటే ఓ పని చేయి, ఓ పని చేయాల. నువ్వేం చేస్తావంటే నువ్వు ఒక డజన్ తీసి ఇతనికి అగ్గిపెట్టి ఒక డజన్ ఇస్తా, నువ్వు దగ్గర పెట్టుకొని ఎప్పుడైనా కాల్చింటే ఒకవేళ అడిగినప్పుడు ఇస్తావు కదా.
ఇత్తా ఇత్తా
మరి అట్లన్నా చేయి.
అట్లీడే
కాదా నీ పీసింతనమా లేకపోతే నీ తిక్కతనమా ఏమిటిదే?
బంక ఉత్త బంకను అయ్యో పెన్నాం కూడా పక్కింటి పోయి అగ్గిపెట్టి అడుగుతుంది గ్యాస్ లేక కంటించుకునేకి అంత సమానం.
అవునా?
బీడీలు కూడా తెచ్చుకోడు, బీడీలు కూడా తెచ్చుకోడు, బీడీలు కూడా అడుగుతాడు.
ఇతను చేయాల్సిందే
పెన్నాం కూడా ఇతను తగ్గట్టుగా ఇద్దరు
కాదు. నువ్వు ఓ పని చెయ్యి, ఒక డజన్ అగ్గిపెట్టెలు తీసేయి ఇతనికి.
పీసినారులే.
నువ్వు వచ్చి మూతి తుడుచుకొని వచ్చి అగ్గిపెట్టి అడుగు, వాళ్ళు నువ్వు అద్దరు అంటించుకుంటారు కదా.
చూస్తానే ఉన్నా నేను. నేనేం అనలేదని చెప్పేసి తిన్నమన్న దబా ఇచ్చేది
అట్లా చెయ్యి.
సరే
అగ్గిపెట్టిరా అది రాని అన్న చెప్తా, సలహా ఇచ్చా బాగా ఇచ్చా.
ఎన్ని రోజులు ఇస్తావు?
అట్లే కానీ ఇది తెచ్చుకో.
కాల్చింటే
నేను వచ్చిన అగ్గిపెట్టి అడిగిన వల్ల అగ్గిపెట్టి నీళ్ళే పట్టు, నీళ్ళే
మాకే అండికే, మాకే అండికే.
నాకేమొద్దు, నీ సొమ్ము నువ్వు పెట్టుకో,
నీ సొమ్ము నీకు పెట్టుకో,
చూసుకో.
నీ పీసిన తరానికి బుద్ధి రాలని చెప్పేసి అందుకే నీకు బుద్ధి రాలని చేసినాం అంతే.
నీ పీసినారు తర్వాత మీ ఇట్లా చేసినాం, నీ బుద్ధి రాని జోబులు పెట్టుకో.
నేను ఏం కొట్టల్లా తిట్టల్లా దాన్ని కుట్టిల్లా ఇసుమరాల్లా చచ్చిపోవాలని చేయలే, ఉద్దేశం చేయలే.
ఇటుని మనసు జోబులు పెట్టుకో, అగ్గిపెట్టి నువ్వు జోబులు పెట్టుకో, వచ్చి
అర్థమవుతుంది? బాగా బుద్ధి వచ్చింది నీకు? బాగా
ఓకే, ఇన్ని నీకు ఇప్పుడు ఎందుకు చేసినారు అనేది అర్థమైంది కదా.
అడగద్దు. అర్థమైందా?
నీకు అర్థమైందా?
ఇంకా పని
అందుకు జోబులు పెట్టుకో, అగ్గిపెట్టి జోబులు పెట్టుకో, జోబులు పెట్టుకో రెడీగా.
అట్లా ఇంకా ఊరిని అగ్గిపెట్టి అడగద్దు, కొనకచ్చుకో, కొనుక్కొని పెట్టుకో.
లేదా ఎప్పుడన్నా వాళ్ళకు ఒక అగ్గిపెట్టి తీసి నువ్వు ఒక అగ్గిపెట్టి వాళ్ళకు ఇయ్యి, నువ్వు ఒక బీడి ఇయ్యి. అంతేగాని రోజు వాళ్ళ మీదనే నువ్వు ఆధారపడకూడదు. దానికి వాళ్ళకి రిస్క్ వచ్చి పని చేసినారు, అర్థమైంది కదా.
ఏరా అన్నయ్య చెప్తే అన్న.
Like, share, comment, subscribe చేయండి, కామెంట్.
like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.